Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చేస్తున్నాను. ఈ టమాటా పచ్చడి యూట్యూబ్లో ఒక ఆంటీని ఇన్స్పైర్ అయిపోయి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఆంటీ చాలా బాగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో నాకు నచ్చింది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన. సో ఈ మార్కెట్కి వెళ్ళి వన్ కేజీ టమాటా తీసుకొచ్చిన అనమాట. వన్ కేజీ టమాటా మంచిగా రెడ్గా ఉండాలి అండ్ గట్టిగా ఉండాలి. సో మెత్తగా ఉన్న టమాటాలు యూస్ చేయొద్దు, బాగా పండిపోయినవి. సో మంచిగా రెడ్ కలర్లో ఉండి కొంచెం గట్టిగా ఉన్న టమాటాలు అయితే తీసుకోవాలి. తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసి పొడి బట్ట పెట్టి తడి లేకుండా తుడుచుకోవాలి. అండ్ నేను యూస్ చేసే ప్యాన్ కూడా ఇక్కడ డ్రైగా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. అప్పుడే వాష్ చేసిన గిన్నెలో అట్లా చేయట్లేదు, ఎందుకంటే ఈ పచ్చడి నిలవ పెట్టుకుంటాం కాబట్టి ఏమాత్రం తడి తగిలినా కూడా పచ్చడి పాడైపోతుంది. అందుకని చెప్పేసి నేను అన్ని డ్రైగా ఉన్న వస్తువులు, డ్రైగా ఉన్న ఇంగ్రీడియంట్స్నే వాడుతున్నాను అనమాట. పైన మనకి తొక్కు ఉంటుంది కదా, మిడిల్లో ఒకటి బటన్, సో దాన్ని తీసేసి టమాటాలన్నీ కూడా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ పైన బటన్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి నేను టమాటాలు అన్నీ కూడా పీసెస్ వైజ్ కట్ చేసుకొని ఏ ప్యాన్లో అయితే కుక్ చేయాలి, ఉడికించాలి అనుకుంటున్నానో అదే ప్యాన్లో కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈ విధంగా పీసెస్ వైజ్ అయితే కట్ చేస్తున్నాను. సో దీంట్లో నేను స్పూన్స్ వైజ్ కానీ కప్స్ వైజ్ కానీ మెజర్మెంట్స్ చెప్పట్లేదండి, డెడ్ లైన్ మెజర్మెంట్స్ అనమాట. ఎవరైనా కూడా ఈజీగా పెట్టుకునేలాగా గ్రామ్స్ వైజ్ మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసుకున్న దాన్ని స్టవ్ ఆన్ చేసి మీడియంలో పెట్టేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. సో అది కుక్ అయ్యేలోపు నేను ఇక్కడ మీకు ఏం ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు. సో ఇవన్నీ కూడా నేను షాప్లో కొలిపించి మేజర్ చేసుకొని తీసుకొచ్చిన అనమాట. ఇది వచ్చి ఉప్పు, ఉప్పు హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ కారం పొడి. ఈ కారం పొడి వచ్చేసి నేను రెగ్యులర్గా ఆశీర్వాద్ చిల్లీ వాడతాను. ఆయన పచ్చడి కోసం అనేసరికి త్రీ మ్యాంగో తీసుకోండి బాగుంటుంది అని చెప్పి ఇది సజెస్ట్ చేశాడు అనమాట. మీరు మీరైతే మీ దగ్గర ఏ ప ఏ కారం పొడి ఉంటే అది వాడుకోండి. సో నాకు ఇక్కడ త్రీ మ్యాంగో దొరికింది, హండ్రెడ్ గ్రామ్స్ అది కూడా. సో పక్కా మెజర్మెంట్స్తో అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనము దానిపైన టమాటా పైన మూత పెట్టేసి అది కుక్ చేస్తున్నా. ఈ గ్యాప్లో అది కొంచెం హీట్ అయ్యేలోపు చింతపండులో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సీడ్స్ అట్లాంటివి ఉంటాయి కదా, క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండును వాష్ చేయొద్దు, డ్రై చింతపండుని తొక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ మెంతి మెంతులు, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను డ్రై రోస్ట్ చేయడానికి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆవాలు, ఆవాలు కూడా సన్న ఆవాలని దొరుకుతాయి మనకి మార్కెట్లో. దొడ్డు ఆవాలు కాకుండా సన్నగా ఉండే ఆవాలు ఫోర్ స్పూన్స్ తీసుకుంటున్నాను అనమాట.
వీటిని కూడా మనము డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే టీ స్పూన్ అనమాట నేను వాడుతున్నది. టీ స్పూన్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, సో అవి టీ స్పూన్ అంటే టీ స్పూన్ లాగానే ఉంటుంది. దాంట్లో మనకి టేబుల్ స్పూన్ అట్లాంటివి అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాల్సి వస్తుంది, కానీ టీ స్పూన్ అనగానే అందరి ఇళ్ళలో ఒకే సైజులో ఉంటాయి. సో ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఈ సీడ్స్ అన్నీ కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మాడిపోయినట్టుగా అయిపోయి రెసిపీ అంతా పాడైపోతుంది. జస్ట్ దోరగా అట్లా వేయించుకొని పచ్చివాసన పోయేలాగా లైట్గా అట్లా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో దేనికి అది నేను సపరేట్ పెట్టుకుంటున్నాను. ఆవాలు ఫోర్ స్పూన్స్ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతులు ఒక్కొక్క స్పూను, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చల్లారడానికి అని చెప్పి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి టమాటా అనేది ప్యాన్ హీట్ అయ్యి టమాటోలో నుంచి వాటర్ లైట్గా బయటకు వచ్చేసి కొంచెం కుక్ అవుతుంది. సో నేను యూస్ చేస్తున్న స్పూన్ కూడా డ్రైగా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. తడి స్పూన్ వాడట్లేదు, మనం కలపడానికి వాడే స్పూన్ కూడా డ్రైగా ఉండేటట్టు చూసుకున్నా. సో ఇప్పుడు మనము ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు మొత్తాన్ని కూడా ఈ టమాటాలలో వేసేసి టమాటా చింతపండు రెండు కూడా మంచిగా కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. సో ఇంకా ఈ స్టేజ్లో మనము సిమ్ స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. సో స్టార్టింగ్ కొంచెం టమాటాలు బా ఏమంటారు ప్యాన్ హీట్ అవ్వడం కోసం అని మీడియంలో పెట్టుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు చింతపండు వేసేసిన దగ్గర నుంచి మనం సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. సో సిమ్లో పెట్టే ఎంతసేపు అయినా సరే కుక్ చేసుకోవాలి. సో నాకు కూడా చాలా టైం పట్టింది ఇది కుక్ అవ్వడానికి, ఎందుకంటే మనకి టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. సో కొంచెం వాటర్ ఉంది, టమాటా కుక్ అయింది కదా, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము అని మాత్రం ఆ థాట్ మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే వాటర్ అనేది టమాటాలలో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి అది కూడా వాటరే, పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ టమాటాలలో గుజ్జులో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనము కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను మీకు మిడిల్లో మధ్యలో మధ్యలో నేను కలిపి చూపిస్తూ ఉన్నాను అనమాట, కన్సిస్టెన్సీ ఎట్లా వస్తుంది అని చెప్పేసి. సో మధ్యలో మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ టమాటాలు మొత్తం కూడా మంచిగా కుక్ అయిపోయినాయి, వాటర్ కంప్లీట్గా వెళ్ళిపోయింది అనమాట. నేను స్పూన్తో ఇలా అంటున్నప్పుడు సైడ్స్ నుంచి వాటర్ బయటికి రావట్లేదు అనమాట. సో కంప్లీట్గా పేస్ట్ లాగా దగ్గరకు అయిపోయింది. ఇంకా ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అయిపోతుంది పేస్ట్ అంతా కూడా. ఒకవేళ మనకి ఇందులో వాటర్ ఉన్నట్లయితే ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇంకా మనము ఇది సైడ్కి జరుపుతూ ఉంటే మంచిగా సైడ్కి ఫిక్స్ అయిపోతుంది. సో దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా కంప్లీట్గా వెళ్ళిపోయినాయి కాబట్టి ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారడానికి ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకు క్లియర్గా చూపించాలి అని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. అసలు వాటరే కనిపించట్లేదు చూడండి. అలా ఎంతసేపు అయినా సరే వన్ అవర్ అయినా కూడా మీరు సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కోసం కక్కుర్తి పడి తొందరగా అయిపోతుంది అని చెప్పేసి స్టవ్ ఆఫ్ పెద్దగా పెట్టేసి ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు వెయిట్ చేసి ఇంకా గ్రైండ్ చేసే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోవద్దు. అది ఖచ్చితంగా సిమ్లోనే కుక్ అవ్వాలి అండ్ వాటర్ కంప్లీట్గా వెళ్ళిపోవాలన్నమాట. సో అదొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. తొందరగా అయిపోవాలి అని చెప్పేసి హైలో పెట్టి అస్సలు చేయొద్దు, అది సిమ్లోనే కుక్ అవ్వాలి. ఎందుకంటే టమాటా సరిగ్గా కుక్ అవ్వకపోయినా కూడా పచ్చడి పాడైపోతుంది, అందుకని చెప్పేసి. సో టమాటా కూడా మంచిగా కుక్ అవ్వాలి అంటే సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. వన్ అవర్ టైం తీసుకోండి, పర్లేదు. నాకైతే వన్ అవర్ పట్టింది ఇది కుక్ అవ్వడానికి, టమాటాలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోవడానికి. సో ఇంకా నేను వచ్చేసి ఇందాక మసాలాలు గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే గ్రైండర్లో వేసేసి ఇక్కడ టమాటాని పేస్ట్ లాగా చేసేస్తున్నా అనమాట. సో రెండు రౌండ్లు వచ్చింది. సో టమాటా అంతా కూడా మంచిగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అదే ప్యాన్లో మనం ఇందాక ఏదైతే కుక్ చేసుకున్నామో అదే ప్యాన్లో వేసిన ఇవి వచ్చేసి వెల్లుల్లిపాయలు ఫోర్ తీసుకున్నాను. దీంట్లో రెండేమో డైరెక్ట్ దాంట్లో పచ్చడిలో వేస్తాను, ఇంకో రెండేమో తాలింపులో వేస్తాను అనమాట. సో ఇంకా అవి రెండు నాలుగు కూడా తొక్కలు తీసేసి మంచిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తాలింపు ప్రాసెస్కి వచ్చేసినాము. తాలింపుకి వచ్చేసి ఇది పల్లి నూనె మాత్రమే వాడాలంట, సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు వాడొద్దంట. పల్లి నూనె వాడడం వల్ల టేస్ట్ బాగుంటుందంట, ఎక్కువ రోజులైనా కూడా స్మెల్ రాకుండా ఉంటుందంట, బాగుంటుందంట. అందుకని చెప్పి నేను ఇక్కడ పల్లి నూనె మాత్రమే వాడుతున్నాను అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి సాల్ట్ తీసుకున్నాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ ఉండే. సో అదే కప్పుతో ఆ కప్పుకి ఫుల్ కప్ అయింది కదా, కొంచెం వన్ థర్డ్ కప్ అట్లా అయింది. సో ఆ బౌల్తో రెండు స్పూన్లు రెండు కప్పుల వరకు ఆయిల్ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇక్కడ జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసేసి మంచిగా దూరగా వేయించిన వేయించిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసిన. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి శనగపప్పును వేస్తున్నాను. పచ్చి శనగపప్పు ఆ ఉన్న హీట్కే మంచి కలర్ వస్తుంది అనమాట. ఒకవేళ మనం స్టవ్ మళ్ళీ ఆన్లోనే పెట్టి కనుక ఇది వేసేస్తే ఆ ఆయిల్ చల్లారే వరకు పప్పు అందులోనే ఉంటుంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే పచ్చిశనగపప్పు వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు పచ్చా కచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు ఉండే కదా, అవి వేసేసిన అనమాట. అది కూడా వేసేసి మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ ఇప్పుడు చల్లారడానికి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో పైన ఈ బబుల్స్ అన్నీ వచ్చినాయి కదా, సో అది కూల్ అయ్యే కొద్దీ అదంతా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇందాక వెల్లుల్లిపాయలు సగం తాలింపులో వేసుకున్నాం కదా, మిగతా సగము ఇక్కడ పచ్చడిలో డైరెక్ట్గానే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా తెలుస్తుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కొంచెం గోరువెచ్చగా అయిందనమాట. ఇంకా చూస్తున్నాను చల్లారిందా లేదా అని చెప్పి మిడిల్లో టెస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇది వచ్చేసి మెంతులు జీలకర్రతో చేసిన పౌడర్ అనమాట. సో రెండు స్పూన్లు, అంటే ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాం కదా, తీసుకుంటే రెండు స్పూన్లు పిండి వచ్చిందనమాట నాకు. సో ఇక్కడ నేను ఒక స్పూన్ వాడుతున్నాను. రెండు స్పూ ఒక స్పూన్ మెంతులు ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటే ఆ రెండు కలిపి పౌడర్ చేసిన తర్వాత యూస్ చేస్తున్నా, ఒక స్పూన్ వేసిన. ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఆవపిండి వచ్చేసి ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. సో ఫోర్ స్పూన్స్ సీడ్స్ తీసుకొని గ్రైండ్ చేసాం కదా, సో మనం గ్రైండ్ చేసిన తర్వాత క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మిక్సీ పట్టిన తర్వాత దాన్ని మెజర్ చేసుకొని చేసుకోవాలన్నమాట. సో నాలుగు స్పూన్లు ఆవపిండి కూడా వేసేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ ఇది కారం పొడి అనమాట. త్రీ మ్యాంగో కారం పొడి తీసుకున్నాను కదా. సో ఇది కప్పులో అయితే ఎన్ని కప్స్ అవుతుంది అని చెప్పేసి నాకు ఐడియా కోసం అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ కప్ అయితే అయ్యింది. హండ్రెడ్ గ్రామ్స్ కారం పొడి వన్ అండ్ హాఫ్ కప్ అయితే అయ్యిందనమాట. బట్ మీరు ఇట్లా కప్స్ వైజ్ కానీ స్పూన్స్ వైజ్ కానీ అస్సలు మెజర్ చేసుకోకండి. డైరెక్ట్ ఇట్లా క్వాంటిటీస్ బయట షాప్లో నుంచి కొనుక్కొని తెచ్చుకోండి. సో సాల్ట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ బయట దొరకదు, వన్ కేజీ ప్యాకెటే దొరుకుతుంది కదా. సో నేను ఇంట్లో నుంచి తీసుకెళ్ళి షాప్లో మెజర్ చేయించుకొని తెచ్చుకున్నాను అనమాట. నాకు ఇంట్లో వెయిట్ మిషన్ లేదు, అంటే ఇంగ్రీడియంట్స్ వెయిట్ చేసే మిషన్ లేదనమాట, అందుకని. సో ఇంకా ఇదంతా కూడా ఆయిల్లో వేసాం కదా ఈ మసాలాలన్నీ కూడా. సో మంచిగా మిక్స్ అయ్యేలాగా ఆయిల్లో మంచిగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆయిల్ వచ్చేసి పావు కేజీ అనుకోండి, హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తీసుకున్నాం కదా. సాల్ట్ మెజర్మెంట్ని బట్టి నేను కప్పులో కొలుచుకున్నాను. సో ఆ కప్పు వైజ్ తీసుకుంటే టూ కప్స్ యూస్ చేశాను కాబట్టి పావు కేజీ ఆయిల్ పట్టింది అనుకోవచ్చు రఫ్గా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఆయిల్ మిక్చర్ అంతా కూడా టమాటా పేస్ట్లో అయితే వేసేసిన. వేసేసి ఇప్పుడు మొత్తం ఆయిల్ టమాటా పేస్ట్ అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే ఇంకెక్కువ అవసరమే లేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. వన్ కేజీ టమాటా పచ్చడికి పావు కేజీ నూనె పడుతుంది. ఇవి డెడ్ లైన్ మెజర్మెంట్స్ అనమాట. సో కిలో టమాటాలు, ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, hundred grams salt, hundred grams chilli powder కారం పొడి, తర్వాత పావు కేజీ నూనె పల్లి నూనె, తర్వాత వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర మెంతి పొడి, నాలుగు స్పూన్ల ఆవ పొడి. సో ఇవి డెడ్ లైన్ మెజర్మెంట్స్ అనమాట. సో ఇంతకు మించి మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇవి పక్కా గుర్తుపెట్టుకుంటే కళ్ళు మూసుకొని టమాటా పచ్చడి అయితే పెట్టేయచ్చు. సో ఇంకా నేను మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుందాము అని చెప్పేసి తీస్తున్నాను. సో ఆయిల్ కూడా మంచిగా తేలుతుంది, అలాగని ఓవర్ ఆయిల్ కాలేదు, అలానే డ్రై కూడా కాలేదన్నమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఈ రెసిపీ అయితే నాకు సక్సెస్ఫుల్గా అయ్యిందండి. సో ఆ యూట్యూబ్లో చేసిన ఆంటీని చూసి చేశాను, ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా, బట్ పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you aunty. So ఈ రెసిపీ మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో పక్కా మెజర్మెంట్స్ చెప్పాను కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ రెసిపీ చాలా బాగా కుదిరిందండి. ఇన్ కేస్ మీకు ఏమైనా సాల్ట్ కారం తగ్గింది అనుకుంటే పైనుంచి యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను చెప్పినట్టు పక్కా కొలతలతో కనుక చేసినట్లయితే అవసరమే రాదండి. ప్రతిదీ కూడా అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అనమాట. సో ఇదే మెజర్మెంట్తో మీరు ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. మా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తిన్నారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. Till then bye.